Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక జయనందన్ కోపంగా ఒంటరిగా ఇంట్లో నుంచొని, జాను, ఇప్పటి వరకు నేను ఎన్నో తప్పులు చేశాను, కానీ నీ విషయంలో ఎప్పుడూ తప్పు చేయలేదు జాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ నువ్వు ఈరోజు తప్పు చేయాలనుకున్నావు, నన్ను మోసం చేయాలనుకున్నావు. ఆ విశ్వగాడితో కలిసి నన్ను మోసం చేస్తావా జాను? నిన్ను ఎంతగానో ప్రేమించాను, నీకోసం ఏదైనా చేయటానికి వెనకాడని నన్ను నువ్వు మోసం చేద్దామనుకున్నావు కదా జాను అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒరే విశ్వ, నా జాను ఇలా తయారవ్వడానికి కారణం నువ్వేరా. నా జానులో లేనిపోని అనుమానాలు రేకెత్తిస్తున్నావు. ఇన్ని రోజులు జాను నిన్ను ఫ్రెండ్గా మాత్రమే చూసేది, కానీ ఈరోజు నాకు చెప్పకుండా నిన్ను కలవడానికి రావాలనుకుందంటే మీ ఇద్దరి మధ్య ఏదో ఉండకూడని సంబంధం ఉండే ఉంటుంది అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జయనందన్ ఒంటరిగా కూర్చొని కళ్ళు మూసుకుంటాడు. ఆ సమయంలో జాను జయనందన్కి చెప్పకుండా విశ్వాన్ని కలవటానికి వెళ్ళినట్టు, విశ్వాన్ని హగ్ చేసుకుని ఏడుస్తున్నట్టు, జై సార్ మంచివాళ్ళు కాదు, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారు విశ్వ అని చెప్పి జాను విశ్వాకి చెప్పి విశ్వాని హగ్ చేసుకుని ఏడుస్తున్నట్టు జయనందన్ కలగంటాడు. ఒక్కసారిగా నో అని చెప్పి గట్టిగా అరుస్తాడు. జాను పరిగెత్తుకుంటూ జయనందన్ దగ్గరకు వచ్చి, సార్ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇది కలనా అని జయనందన్ మనసులో అనుకొని, ఏం లేదు జాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి సార్, ఏదైనా ఊహించుకున్నారా, లేకపోతే ఏదైనా జరగకూడనిది జరిగిందా, ఎందుకు అలా గట్టిగా అరిచారు అని జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదని చెప్పాను కదా, కాసేపు ఒంటరిగా వదిలే జాను అని చెప్పి జయనందన్ అంటాడు. జై సార్లో ఏదో మార్పు కనిపిస్తుంది. జై సార్ విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. జై సార్ గురించి విశ్వతో చెప్పి నా మనసు కుదుట పరుచుకుందాం అనుకున్నాను, కానీ అనుకోకుండా జై సార్ అక్కడికి వచ్చారు. విశ్వాని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాను, కనీసం విశ్వగడికి ఫోన్ చేసైనా మాట్లాడాలి అని జాను మనసులో అనుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు కనిష్క దేవుడమ్మ దగ్గరకు వెళ్ళి, దేవుడమ్మ నువ్వు నాకు ఒక సహాయం చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చేయాలో చెప్పమ్మా అని చెప్పి దేవుడమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక కనిష్క, దేవుడమ్మ నేను ఒక అతన్ని ప్రేమించాను, కానీ అతను వేరే అమ్మాయిని ప్రేమించాడు. నాతో అతనికి నిశ్చితార్థం కూడా అయిపోయింది. నన్ను కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చాడు. కానీ నేను మాత్రం అతని కోసం పరితపిస్తూ వాళ్ళ ఇంట్లోనే గెస్ట్గా ఉంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో నేను ఆయన్ని దక్కించుకోవాలి దేవుడమ్మా, ప్లీజ్ నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఏం చెయ్యాలమ్మా అని దేవుడమ్మ అడుగుతూ ఉంటుంది. దేవుడమ్మ, నీకు దేవుడు ఒంటి మీదకు వచ్చి జరగబోయేది చెప్తావు కదా, అలా నేను చెప్పింది మా మామయ్యకు చెప్పు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అమ్మా, దేవుడు ఒంటి మీదకు రావటం అనేది ఒక పవిత్ర కార్యము, అది ఒకళ్ళు చెప్పినట్టు చెప్పకూడదమ్మా అని దేవుడమ్మ అంటూ ఉంటుంది. దేవుడమ్మ, నేను చెప్పినట్టు చేస్తే నువ్వు ఊహించని విధంగా నీ జీవితం ఉంటుంది అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అమ్మా, ఇలా చేయటం తప్పు, కానీ నువ్వు డబ్బు ఆశ చూపిస్తున్నావు, డబ్బుకి కక్కుర్తి పడి చేస్తానమ్మా అని చెప్పి దేవుడమ్మ చెప్తూ ఉంటుంది. ఏం చేయాలో చెప్పమ్మా అని దేవుడమ్మ అడుగుతూ ఉంటే కనిష్క దేవుడమ్మకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఏది ఆ పూలమాల ఇలా ఇవ్వు అని చెప్పి దేవుడమ్మ అంటూ ఉంటుంది. ఇక కనిష్క పూలమాలను ఇచ్చి అక్కడి నుంచి బసవరాజు వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. మావయ్య, వీళ్ళంతా ఏరి, ఇంటికి వెళ్దామా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. చెట్టుకు పూలమాల వేయటానికి వెళ్ళారమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. పూలమాల వేయటానికి వెళ్ళావా సిద్ధు? కాసేపట్లో అదే పూలమాల నా మెడలో వేస్తావు. కాసేపట్లో నేను నీ భార్యను అవ్వబోతున్నాను సిద్ధు అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి వాళ్ళు పూలమాల వేయటానికి రావి చెట్టు దగ్గరకు వెళ్తారు. పూలమాల వేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఒక పెద్దావిడ రావి చెట్టు దగ్గరకు వచ్చి, స్వామివారి పూలమాలను చెట్టుకు వేయాలనుకుంటే కాళ్లకు పసుపు రాసుకోవాలమ్మా, మీ కాళ్లకు పసుపు లేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మహేష్ పసుపు తీసుకొని, నీలిమ నేను రాస్తాను నీ కాళ్ళకి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక నీలిమ కాలు చాచగానే మహేష్ పసుపు రాస్తూ ఉంటాడు. తులసి, నీకు కూడా నేను రాయనా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక తులసి ఏం మాట్లాడకపోవడంతో సిద్ధు కూడా తులసి కాళ్లకు పసుపు రాస్తూ ఉంటాడు. పసుపు రాయటం పూర్తవగానే మహేష్ నీలిమను ఎత్తుకొని చెట్టుకు పూలమాల వేపిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా కనిష్క దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక తులసి చెట్టుకు పూలమాల వేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చెట్టు అందకపోవడంతో పూలమాల ఎలా వేయాలి అని సిద్ధుని సైగ చేసి అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు నీలిమ మహేష్లను చూపిస్తాడు. నేను కూడా నిన్ను ఎత్తుకోనా అని సిద్ధు సైగలతో తులసిని అడుగుతూ ఉంటాడు. ఇక తులసి తలదించుకోవడంతో సిద్ధు తులసిని ఎత్తుకుంటాడు. ఇక తులసి పూలమాలను చెట్టుకు వేస్తుంది. మెల్లగా కిందికి దించుతూ తులసి కళ్ళల్లోకి చూస్తూ తులసికి ముద్దు పెట్టాలని సిద్ధు దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా తులసి సిద్ధుని పక్కకు తోసేసి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది చూసిన కనిష్క, ఉసే తులసి, నా సిద్ధు నీతో రొమాన్స్ చేస్తుంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నానే, నా సిద్ధు నాతో రొమాన్స్ చేయాలి కానీ నీతో రొమాన్స్ చేస్తున్నాడేంటే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఎన్ని వేషాలు వేసినా కాసేపట్లో సిద్ధు నా సొంతం అవుతాడు తులసి అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బసవరాజు సిద్ధు దగ్గరకు వచ్చి, ఒరే సిద్ధు, పూలమాల వేయటం అయిపోయింది కదా, ఇక ఇంటికి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక బసవరాజు వాళ్ళు ఇంటికి వెళ్ళబోతూ ఉండగా ఎదురుగా దేవుడమ్మకు స్వామివారు ఒంటి మీదకు వచ్చినట్టు ఆగ్రహంతో వేప మండలు పట్టుకొని అరుస్తూ ఉంటుంది. ఏమైంది ఈవిడికి అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. స్వామివారు అప్పుడప్పుడు ఏదైనా అపచారం జరిగితే ఇలానే ఈవిడ మీదకు వస్తారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఏం అపచారం జరిగింది అని కనిష్క అడుగుతూ ఉంటుంది. చెప్పండమ్మా, మీకు ఏం తక్కువ చేశాము, ఎందుకు మీరు ఆగ్రహానికి గురయ్యారు అని చెప్పి పంతులు గారు దేవుడమ్మను అడుగుతూ ఉంటారు. బసవరాజు అపచారం జరిగిపోయింది, నష్టం జరిగిపోయింది అని చెప్పి దేవుడమ్మ అంటూ ఉంటుంది. ఇక బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. అపచారం జరిగిందా, నష్టం జరిగిందా, ఎవరికి అని బసవరాజు టెన్షన్గా దేవుడమ్మను అడుగుతూ ఉంటాడు. నీ కొడుకు సిద్ధు ఒక అమ్మాయితో నిశ్చితార్థం చేసుకున్నాడు, మరో అమ్మాయిని కోడలుగా తీసుకొచ్చాడు. మీ కుటుంబం అలా చేసినందుకు స్వామివారు ఆగ్రహానికి గురయ్యారు బసవరాజు, నష్టపరిహారం చెల్లించాల్సిందే అని దేవుడమ్మ అంటూ ఉంటుంది. నష్టపరిహారమా, ఏం చేయాలి అని బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒరే బసవ, కంగారు పడకురా, ఏమి కాదులేరా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక తులసి దేవుడమ్మ దగ్గరకు వెళ్ళి దేవుడమ్మకు చేతులెత్తి మొక్కుతూ, దేవుడమ్మ జరిగిన తప్పుకు నష్టపరిహారం ఏంటో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీ భర్త సిద్ధు ఏ అమ్మాయితో అయితే నిశ్చితార్థం చేసుకున్నాడో ఆ అమ్మాయి మెడలో స్వామివారి మాల వేస్తే నష్టపరిహారం చెల్లించినట్టే, స్వామివారు ఆగ్రహం తగ్గినట్టే అని దేవుడమ్మ చెప్తూ ఉంటుంది. అలా ఎలా వేస్తాడు దేవుడమ్మ? నా కూతురికి అల్లుడికి పెళ్లి జరిగిపోయింది కదా, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయిపోయారు, ఇప్పుడు మరో అమ్మాయి మెడలో నా అల్లుడు దండ ఎలా వేస్తాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అది ఆ స్వామివారి నిర్ణయం, కాదనటానికి మనమెవరం అని చెప్పి దేవుడమ్మ అంటూ ఉంటుంది. కనిష్క ఇదంతా చూస్తూ ఈ దేవుడమ్మ నేను చెప్పినట్టే చెప్తుంది, నా ప్లాన్ సక్సెస్ అయినట్టే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒరే సిద్ధు, మన కుటుంబం బాగుండాలంటే స్వామివారి ఆగ్రహాన్ని తగ్గించాలరా. స్వామివారు కోరిన విధంగా నువ్వు కనిష్క మెడలో మాల వేయరా అని బసవరాజు అంటూ ఉంటాడు. అవునరా సిద్ధు, స్వామివారి ఆగ్రహానికి గురవటం మంచిది కాదురా. మన కుటుంబంపై స్వామివారు కన్నెర చేయటం మంచిది కాదురా. కనిష్క మెడలో దండ వేయి అని బామ్మ అంటూ ఉంటుంది. కానీ బామ్మ అని సిద్ధు అంటూ ఉంటే, బాబు స్వామివారి ఆగ్రహం అంత మంచిది కాదు బాబు. అమ్మాయి మెడలో దండ వేసి స్వామివారికి మొక్కుకో, చేసిన తప్పుకు క్షమించమని ఆ స్వామివారిని వేడుకో, అప్పుడు మీ కుటుంబానికి మంచి జరిగేలా స్వామివారే చూసుకుంటారు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు తులసి వైపు బాధగా చూస్తూ ఉంటాడు. తులసి కూడా ఏం మాట్లాడకుండా తలదించుకుంటుంది. రే సిద్ధు, ఏంట్రా ఇంకా అలా చూస్తున్నావు?
నువ్వు తులసిని పెళ్లి చేసుకొని రావటం వల్ల నా ఎమ్మెల్సీ సీటు క్యాన్సిల్ అయింది. ఇప్పుడు నా కుటుంబం కూడా ఆగ్రహానికి గురవుతుందంటే నేను తట్టుకోలేవనరా. ప్లీజ్ రా సిద్ధు, కనిష్క మెడలో దండ వెయ్యి అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు దండ తీసుకొని మాల వేయబోతూ ఉండగా సడన్గా నాగమ్మ తల్లి ప్రత్యక్షమవుతుంది. ఇదంతా కూడా దూరం నుంచి నాగమ్మ తల్లి చూసి, నాగమ్మ తల్లి సడన్గా ఒక ఆడ మనిషిలాగా పెద్ద ముత్తైదులాగా సిద్ధు వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. సిద్ధు దండ వేయబోతూ ఉండగా ఆగు బాబు అని చెప్పి ఆ నాగమ్మ తల్లి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా నాగమ్మ తల్లి రూపంలో ఉన్న పెద్ద ముత్తైదు వైపు చూస్తూ ఉంటారు. ఎందుకు అబ్బాయి చేత ఆ అమ్మాయి మెడలో అంత బలవంతంగా దండ వేపిస్తున్నారు అని చెప్పి పెద్ద ముత్తైదు రూపంలో ఉన్న నాగమ్మ తల్లి అడుగుతూ ఉంటుంది. ఆ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని నిశ్చితార్థం చేసుకున్నాడు. తరువాత వేరే అమ్మాయిని తాళి కట్టి ఇంటికి కోడలుగా తీసుకొచ్చాడు. అందుకే ఆ స్వామివారి ఆగ్రహానికి గురయ్యారు. ఆ స్వామివారు ఈ దేవుడమ్మలో పూని ఆ అమ్మాయి మెడలో నష్టపరిహారంగా దండ వేయమని చెప్పారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు, మీరు ఎన్ని సంవత్సరాలుగా పౌరోహిత్యం వహిస్తున్నారు అని నాగమ్మ తల్లి అడుగుతూ ఉంటుంది. ఒక 30 సంవత్సరాల నుంచి అమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పెళ్ళైన మగాడితో పరాయి ఆడదాని మెడలో దండ వేపించడం ఎక్కడైనా రాసుందా? కనీసం ఎక్కడైనా చూసారా? ఎక్కడైనా విన్నారా? అది తప్పు కదా. ఇప్పుడు ఈ అబ్బాయి ఈ అమ్మాయి మెడలో దండ వేస్తే పెళ్లి చేసుకున్న భార్యకు అన్యాయం చేసినట్టే కదా. మరి అలాంటప్పుడు స్వామివారు ఎలా శాంతిస్తారు? ఇద్దరు అమ్మాయిలకు అన్యాయం చేసిన వాడిగా ఈ అబ్బాయి స్వామివారి ఆగ్రహానికి గురవుతారు. ఎలాంటి పరిస్థితిలో వాళ్ళిద్దరి పెళ్లి జరిగిందో తెలీదు. కానీ ఇప్పుడు వేరే అమ్మాయి మెడలో దేవుడు పేరు చెప్పి మాల వేపించడం కరెక్ట్ కాదు పంతులు గారు అని ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు కనిష్క ఈవిడెక్కడి నుంచి వచ్చింది? కాసేపట్లో సిద్ధు నా మెడలో దండ వేస్తాడు, నా సొంతం అయిపోతాడు అనుకుంటుంటే సడన్గా వచ్చి అంతా చెడగొట్టింది అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడమ్మా, నీకు జరిగింది నష్టమే కాదనట్లేదు, కానీ ఇప్పుడు ఆ అబ్బాయి వేరే అమ్మాయి మెడలో తాళి కట్టాడు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, వారిద్దరి మధ్యలోకి నువ్వు రావటం కరెక్ట్ కాదమ్మా. నీకు తప్పకుండా మంచి జరుగుతుంది. నీకోసం ఎక్కడో ఒక చోట నిన్ను పెళ్లి చేసుకోబోయేవాడు పుట్టే ఉంటాడు. ఆ అబ్బాయిపై మనసు మార్చుకోమ్మా అని చెప్పి నాగమ్మ తల్లి చెప్తూ ఉంటుంది.
ఛా, అంతా నాశనం చేసేసింది అని చెప్పి కనిష్క కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నీలిమ తులసి దగ్గరకు వచ్చి, తులసి, ఇదంతా కూడా కనిష్క ఆడిన నాటకం. కనిష్క సిద్ధుకి దగ్గర అవ్వాలని చూస్తుంది, నువ్వేమో సిద్ధుని దూరం నెట్టేస్తున్నావు. సిద్ధు నీకు దగ్గరైతే ఎవరు కూడా నిన్ను సిద్ధుని వేరు చేయలేవరు. అందుకే సిద్ధుని నిన్ను ఒకటి చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఇక తులసి సిగ్గుతో తలదించుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.